తీసుకున్నామని కాదు, మీ గుండెల్లో ప్రతిరోజు కూడా మీకు ఆ ధైర్యం ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు దానికోసమే మమ్మల్ని పంపించారు, మీ కుటుంబాన్ని ఆదుకోవడానికి అనే మా మాట మనందరం కూడా పదే పదే చెప్పుకుంటూ రావాల్సిన సందర్భం ఖచ్చితంగా ఉంది. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఈ రోజున మీరు చూశారు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నామో. నిజాయితీగా, నిబద్ధతతోటి, చిత్తశుద్ధితోటి ప్రభుత్వంలో ఒక మంచి మార్పు తీసుకొచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మనం ఆదుకునే విధంగా మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. జనసేన పార్టీ ఎప్పుడు కూడా కూటమిలో భాగస్వాములుగా మనం భావించుకుని చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మనందరం కూడా పాలు పంచుకుంటున్నాం. మొదటి రోజు నుంచి కూడా ఏ విధంగా మనం పౌర సరఫరాల శాఖ నుంచి నేను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారో మీరు చూశారు. అదేవిధంగా టూరిజం మంత్రిగా దుర్గేష్ గారు ఉన్నారు. కానీ కనివిని రీతిలో మొట్టమొదటిసారి పదమూడు వేల పంచాయతీల్లో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగే విధంగా పల్లె పండుగ అనే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ప్రారంభించి అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగాం. గతంలో ఎప్పుడైనా ఇటువంటి అభివృద్ధి జరిగిందా చెప్పండి? ఎప్పుడైనా అంత పారదర్శకంగా గ్రామాల్లో మీరు తీర్మానాలు చేసుకుని గ్రామాలు ప్రతి ఒక్కరు కూడా మీలో ప్రజాస్వామ్యం నింపే విధంగా గ్రామ సభలు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున తీర్మానాలు చేసి మనం ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఈ కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాం. అటువంటి ఆలోచనతోటి మనం ముందుకెళ్తున్నాం. పౌర సరఫరాల శాఖ నుంచి ఎటువంటి మార్పులు తీసుకొచ్చామో మీ అందరికీ తెలుసు. దీపం పథకం మొన్న ఇచ్చాపురంలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించాం. ఈ రోజుకి రాష్ట్రంలో ఉన్న కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లో ఎనభై రెండు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఈరోజు మనం డెలివరీ చేసాం వాళ్ళ ఇంటికి వెళ్ళి దీపం టూ పథకం ద్వారా. సుమారు నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించి మనం ఈ కార్యక్రమం చేసాం. ఆ విధంగా ప్రజల్లోకి చాలా నిజాయితీగా కష్టపడి మనం పారదర్శకంగా మనం ముందుకెళ్తున్నాం. మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి వచ్చినప్పటి నుంచి మొట్టమొదటి సంవత్సరం కేవలం ఒక ఆరు నియోజకవర్గాల్లో ముందుగా చేసాం. ఏ విధంగా ఉంటుంది నియోజకవర్గాల్లో చేస్తే అనే అభిప్రాయంతో కొంతవరకు అన్ని వివరాలు తెలుసుకునే విధంగా భారీ స్థాయిలో చేసేటప్పుడు పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో మనం ఆ రోజు ప్రారంభించుకున్నాం. ఆ రోజు ప్రారంభమైన మన పార్టీ సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం, అనేక మంది వాలంటీర్స్ కూడా దీంట్లో మనస్ఫూర్తిగా చేశారు. పార్టీ నమ్మి పార్టీ యొక్క సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అదేవిధంగా విలువలతో కూడిన రాజకీయాలు. ఎందుకంటే అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయేది చిన్న వయసులో ఉన్న మన జన సైనికులు. కేవలం ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపే ఎక్కువ శాతం మనలో పాపం రోడ్డు ప్రయాణంలో మరణిస్తూ ఉంటారు. వీళ్ళు పాపం కష్టపడి తల్లిదండ్రులు వాళ్ళని చదివించుకుని కుటుంబానికి ఒక అండగా నిలబడతారనే ఆలోచన, ఒక అభిప్రాయంతో వాళ్ళు ముందు తీసుకెళ్తున్నప్పుడు మరి ఆ భగవంతుడు ఆ విధంగా నిర్ణయించి పాపం వీళ్ళందరికీ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి తీసుకొచ్చాం. అంటే ఏ స్థాయికి మనం ఈ కార్యక్రమం తీసుకెళ్ళామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మనం పది లక్షల సభ్యత్వం జనసేన పార్టీలో మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అద్భుతంగా మనం తీసుకెళ్ళగాం. చాలామంది ఆ రోజున ఆలోచించారు, ఐదు వందల రూపాయలు పెట్టి మనం సభ్యత్వం నమోదు చేస్తున్నప్పుడు మరి నిజంగా ఈ కార్యక్రమం చేయగలుగుతామా అని. అది క్రమేణా ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఒక్కొక్క సంవత్సరం అయితే, ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మనం దాదాపు ఆరు లక్షల వరకు చేరాం. ఆరు లక్షల నుంచి ఈ సంవత్సరం మనం పది లక్షల వరకు తీసుకెళ్ళగలిగాం ఎన్నికలు అయిన తర్వాత చేసిన కార్యక్రమంలో. ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి, మన ప్రయాణం ఆ రోజుల్లో ఇక్కడే విజయనగరంలో మనం ఒక సభ నిర్వహించినప్పుడు ఆ రోజున నిలబడింది నిజంగా మన జన సైనికులు, మన వీర మహిళలు. వాళ్ళే పాపం జెండా మోసి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, నాయకత్వం ఉందా లేదా, ఇక్కడ ఎవరైనా అధ్యక్షుడు ఉన్నాడా లేదా, లేదా ఒక కార్పొరేటర్ ఉన్నాడా లేదా, కౌన్సిలర్ ఉన్నారా లేదా, ఎంపీటీసీ ఉన్నారా లేదా, కేవలం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చూసి మీరు నిలబడ్డారు. దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఎందుకంటే మొట్టమొదటి చెక్ ఐదు లక్షల రూపాయల చెక్ నేను ఇచ్చింది ఆ రోజు నాకు బాగా గుర్తు. ఇచ్చాపురంకి వెళ్ళాం. ఇచ్చాపురంకి వెళ్తున్న సందర్భంలో కరోనా ఉన్నప్పుడు ఇది అయినా కానీ మీరందరూ కూడా వచ్చి రణస్థలం దగ్గర అద్భుతంగా ఒక స్వాగతం పలికి మాతో పాటు కలిసి ఇచ్చాపురం వరకు వచ్చారు. ఏ విధంగా మనం రణస్థలంలో మీటింగ్ చేసామో మీకు తెలుసు. ఎవరైనా ఊహించారా రాష్ట్రంలో ఆ రోజున పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ మనం పండగ పూట సంక్రాంతి అప్పుడు రణస్థలంలో యువగళం అనే కార్యక్రమం మనం చేసినప్పుడు, యువశక్తి అనే కార్యక్రమం మనం చేసినప్పుడు అందరూ ఏంటి రణస్థలంలో ఏంటి ఇంత దూర ప్రాంతాల్లో ఎందుకు ఇటువంటి కార్యక్రమం అన్నారు. ఆ రోజు చేసింది మనం మన యువత కోసం, మీలో ఒక ధైర్యాన్ని నింపడానికి కోసం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉత్తరాంధ్ర నుంచి వలసలకు ఎవరు వెళ్ళకూడదు, ఈ ప్రాంతానికి మనం పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, మెరుగైన పరిపాలన తీసుకొస్తామని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. ఆ రోజు కూడా ఆయన అదే అన్నారు, ప్రతిపక్షం అందరం కలిసి ఉంటే ఓటు మాత్రం మనం చీలనివ్వకూడదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి పరిపాలన ఇంకెప్పుడు కూడా మన రాష్ట్రంలో అంధకారాన్ని నింపే విధంగా నిలబడకూడదని చెప్పి ఆయన పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. ఈ రోజు కూడా ఎవరైతే పాపం మన జన సైనికులు వాళ్ళు మరి యాక్సిడెంట్లో చనిపోయారో వారి కుటుంబాలు పాపం ఇచ్చాపురం నుంచి, నెల్లిమర్ల నుంచి, పలాస నుంచి, ఆమదాల వలస నుంచి అనేక ప్రాంతాల నుంచి పాపం ఇక్కడ తరలి వచ్చారు. విజయనగరం, శ్రీకాకుళం రెండు జిల్లాల నుంచే మనం ఈ రోజున దాదాపు నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి ఆదుకునే విధంగా ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు మనం ఈరోజు జనసేన పార్టీ నుంచి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు సంతకం చేసి ఇచ్చిన ఆ చెక్కుల్ని మనం ఆ కుటుంబాలకు అందిస్తున్నాం. ఈ కార్యక్రమం వెనక ఒక ప్రధానమైన ఆలోచన ఉంది. నేను ఎప్పుడు కూడా మా నాయకులందరూ కూడా కోరేవాడిని, మీరందరూ కలిసి రావాలి. ఎందుకు కలిసి రావాలంటే మనం అందరం కూడా ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించి వాళ్ళకి ఆ ధైర్యం నింపాలి. పవన్ కళ్యాణ్ గారు పంపించిన ఈ చెక్ని కేవలం ఆర్థిక రూపంలోనే కాదు, జనసేన పార్టీ అంటే ఈ విధంగా ఉంటుంది, కుటుంబ సభ్యులుగా మేము నిలబడతాం మీకోసం, రేపటి రోజున మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మనస్ఫూర్తిగా మీరు రండి, మమ్మల్ని ఎవరైనా సరే అంత సంప్రదించినా మీకు కానీ మీ బిడ్డలు కానీ మేము ఏ విధంగా సహాయం చేయగలుగుతామో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని వాళ్ళు నింపే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతతో చేయాల్సిన కార్యక్రమం ఇది. ఇది ప్రణాళిక ప్రతి చోట మనం అభివృద్ధి చేసి చూపిస్తాం. రాబోయే రోజుల్లో భోగాపురంలో మరి జూన్ మాసం కల్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా పనులు వేగవంతమై నవంబర్ డిసెంబర్ కల్లా ఎయిర్పోర్టే మనం ప్రారంభించుకునేటట్టు శరవేగంగా పనులు ముందుకెళ్తూనే ఉన్నాయి. విజయనగరం, శ్రీకాకుళం, మన్యం ప్రాంతం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక నమ్మకం తీసుకొచ్చే విధంగా మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉందో రాష్ట్రంలో ఈరోజు మీకు తెలియాలి. గత ప్రభుత్వం చేసిన అనవసరమైన ఖర్చుల వలన పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేరినాయి మనకి. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. ఎంతోమంది కంపెనీలు వచ్చి తిరిగి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ప్రభుత్వం అందించాల్సిన సహాయం, ప్రభుత్వం అందించాల్సిన మెరుగైన పరిపాలన ఎక్కడ కూడా చూపించలేకపోయారు. ఒక్కసారి మీరు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు పోరాడి మనందరినీ కూడా ఇంత దూరం తీసుకొచ్చారో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే మన భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. జన సైనికులుగా, వీర మహిళలుగా మీరెవ్వరు కూడా పొరపాటు చేయబాకండి. కూటమిలో మన భాగస్వాములుగా ఉన్నాం, ఎంతో బాధ్యతతో మనం వ్యవహరించాలి. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని మనం ప్రతి అడుగులో మనం కలిపి ముందు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరిపైన ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇంకో పది సంవత్సరాలు మనం మన ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్లి రాష్ట్ర ప్రజలకి అంకితం చేసే విధంగా మనం కష్టపడి పనిచేద్దాం. ఎవరికి ఏమొస్తుంది, ఎవరికి ఏ పదవి వస్తుంది, లేకపోతే ఎవరికి ఏ ప్రాధాన్యత వస్తుంది దానిపైన మీరు ప్రత్యేకంగా మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. పార్టీ మీ మీరు ఏ విధంగా పార్టీని నమ్ముకున్నారో పార్టీ కూడా మిమ్మల్ని ఆ విధంగానే గౌరవించి ముందుకు తీసుకెళ్తాం. చిన్న చిన్న పొరపాట్లు, కమ్యూనికేషన్ గ్యాప్లు ఉండొచ్చు, కానీ దాన్నే మనం ఆధారం చేసుకుని పార్టీలో రకరకాల సమస్యలు ఉన్నాయనే మాట మాత్రం దయచేసి మీరు ఎక్కడ కూడా ఒక అంకిత భావంతో పనిచేస్తే తప్ప, ఒక ఒక నమ్మకంతో, విశ్వాసంతో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మన కూటమి ప్రభుత్వాన్ని బలపరిస్తే తప్ప మనం ఈ సమస్యలన్నీ కూడా అధిగమించలేము. భాగంగా అనేక ప్రాంతాల్లో రైతుల్ని కలుస్తూ ఉన్నాను. ఎందుకంటే ధాన్యం కొనుగోలు సమయం వచ్చింది కాబట్టి ఖరీఫ్ మాసంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం మనం రైతాంగాని కోసం నిలబడుతున్నాం. రేపు ఎల్లుండి కూడా మళ్ళీ నెల్లిమర్లలోనూ మళ్ళీ శ్రీకాకుళంలో కూడా నేను పర్యటిస్తాను. ఎందుకంటే ధాన్యం కొనుగోలు చేస్తున్నప్పుడు గతంలో రైతులను ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. దాదాపు మూడు రోజులు నాలుగు రోజులు మిల్లుల దగ్గర పోయి పాపం రైతులు కష్టపడిన పంటను తీసుకెళ్లి చివరికి దళారుల చేతుల్లో, మిల్లుల చేతుల్లో, లారీల కింద నిద్రపోయి వాళ్ళ సరుకు కాపాడుకోలేని పరిస్థితిలో నిస్సహాయంగా కష్టపడి పండించిన పంటని సగం ధరకు అమ్మేసిన రోజులు మీ అందరికీ తెలుసు. ఎందుకు కావాలని వాళ్ళు మీరు పండించిన ధాన్యాన్ని ఫలానా మిల్లుకే తోలమని ఎందుకు చెప్పారు గతంలో చెప్పండి? వాళ్ళ స్వార్థం కోసం. రైతు చేతిలో లేదు, రైతు నిర్ణయించలేడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకే ఆ వెసులుబాటు కల్పించాం. జిల్లాలో ఎక్కడైనా సరే ఏ మిల్లుకి మీరు అమ్ముకోవాలన్నా కూడా మీ చేతిలోనే ఉంది ఆ నిర్ణయం. మీరే నిర్ణయం తీసుకుని మీరు పండించిన ధాన్యాన్ని తీసుకెళ్తే తప్పకుండా కనీస మద్దతు ధర ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనం నిర్మా ఏదైతే నిర్ణయించుకున్నామో దాని ప్రకారంగా కొనుగోలు చేస్తాం, కానీ పొరపాటు చేయమని చెప్పాం. అదే కాదు, మీరు ఎప్పుడైతే ధాన్యాన్ని తీసుకెళ్లి మిల్లు అప్పచెప్తారో అప్పటి నుంచి నలభై ఎనిమిది గంటలు అన్నాం మేము రెండు రెండు నెలల క్రితం. నలభై ఎనిమిది గంటలు కాదు, ఈ రోజున ఇరవై నాలుగు గంటల లోపే రైతుల్లో ఒక ఉత్సాహం తీసుకొచ్చేటట్టు, ఆనందం తీసుకొచ్చేటట్టు మనం అందరం కూడా అందించగలుగుతున్నాం. మీరు చెప్తే కొన్ని వివరాలు మీరు ఆశ్చర్యపోతారు. ఈ ఒక్క జిల్లాలోనే, మన విజయనగరం జిల్లాలోనే గతంలో వైసీపీ ప్రభుత్వం గత సంవత్సరం ఇదే రోజున వాళ్ళు కొన్నది కేవలం వెయ్యి పన్నెండు మెట్రిక్ టన్నులు. ఖరీఫ్ మాసంలో వాళ్ళు మొత్తం ఈ రోజుకి కొన్నది వెయ్యి పన్నెండు మెట్రిక్ టన్నులు. కానీ మనం కొన్నది యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు దాటిపోయామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుపుతున్నాను. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల్లోపే రైతు ఖాతాల్లోకి మనం జమ చేశాం. ఆ విధంగా మనం కష్టపడి పనిచేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఒక బంగారు భవిష్యత్తు ఉండే విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ ఇరవై ఇరవై నలభై ఏడు కూడా మనం ప్రవేశపెట్టాం. ప్రతి నియోజకవర్గంలో కూడా మన ఈ రెండు జిల్లాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మీరు చాలా క్రియాశీలకంగా క్రియాశీలకంగా వ్యవహరించారు, నిలబడ్డారు. మీరు చేసిన కార్యక్రమాలు చాలామందికి స్ఫూర్తి నింపాయి. ఎందుకంటే యువత ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ పార్టీ బలోపేతం కోసం పనిచేసిన రోజులు నాకు బాగా గుర్తున్నాయి. మీరు ఎంత స్ఫూర్తిగా సొంత డబ్బులతోటి మీరు డబ్బులు పోగు చేసి ఒక జెడ్పీటీసీని గెలిపించారో, ఏ విధంగా మీరు ఒక ఎంపీటీసీని గెలిపించారో ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయాలు ఇవి. నిలబడ్డారు మీరు పార్టీ కోసం, అది ఎవరూ కూడా మర్చిపోలేదు. పవన్ కళ్యాణ్ గారు మర్చిపోలేదు, నేను మర్చిపోలేదు. ఈరోజు ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఎమ్మెల్యేలు కూడా ఎవరు మర్చిపోలేదు. పదవులు వస్తూ ఉంటాయి, అనేక అవకాశాలు ఉంటాయి మనకి రాబోయే రోజుల్లో, ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి, అది కూడా చెప్తున్నా మీకు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, కోఆపరేటివ్ బాడీస్లో కానివ్వండి, లేదా మీకు రేపటి రోజున ప్రభుత్వం అందించే అనేక పథకాల ద్వారా కానివ్వండి, ఖచ్చితంగా మన జనసేన పార్టీకి రావాల్సిన గుర్తింపు తప్పకుండా ఈ ప్రభుత్వంలో వస్తుందని మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కానీ మనందరం కూడా ఒకే మాట మీద నిలబడాలి. ఆ మాట ఏంటంటే మన నాయకుడు ఏం చెప్తే అది వినాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆలోచనలు, ఆయన చెప్పిన మాటల్ని మనం తూచా తప్పకుండా క్షేత్రస్థాయిలో మనం అమలు పరచాలి. దాన్ని మీరు గౌరవించండి. ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారిలో ఒక మార్పు తీసుకురాగలుగుతారు, ఈయనైతే రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, మనకి మంచి నాయకత్వం అనే నమ్మకంతో వీళ్ళందరూ కూడా నిలబడ్డారు. ఆ రోజున చాలా మంది పైన కేసులు పెట్టారు, ఇబ్బంది పెట్టారు. ఏ గ్రామాల్లో చూసినా, ఏ ప్రాంతాల్లో చూసినా కూడా ప్రత్యేకంగా నాకు చాలా బాధ కలిగిన అంశాలు ఏంటంటే, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని ఫార్వర్డ్ చేస్తే, వాళ్ళు సృష్టించిన పోస్ట్ కూడా కాదు, కేవలం ఒక పోస్ట్ని వాళ్ళు ఫార్వర్డ్ చేస్తే వాళ్ళని అక్రమంగా తీసుకెళ్ళి రెండు మూడు రాత్రులు పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టే పరిస్థితులు మనందరం కూడా చూసాం. ఆ వ్యవస్థ మారాలి, ఒక మంచి ప్రభుత్వం రావాలి అని కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరిలో అదే భావన ఉండింది. ఎన్నికలప్పుడు మీరు చూశారు, ఏదైతే పార్లమెంట్ స్థాయిలో మనకి మెజార్టీలు రావాలో ఈసారి అసెంబ్లీ స్థాయిలోనే ఆ మెజార్టీలు ఇచ్చారు ప్రజలందరూ కూడా ఊహించని విధంగా. ఎందుకంటే కోరారు ఆ మార్పు. ఈరోజు మనం కూటమిలో ఉన్నాం. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి ఒక ప్రయాణం చేస్తున్నాయో వాటిని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రజలకి ఒక మంచి నాయకత్వం ఇవ్వాలనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్తా వచ్చారు. మూడు పార్టీలు కలిస్తేనే ప్రతిపక్ష ఓటు చీలనివ్వకుండా మనం ముందుకెళ్ళాలి, అప్పుడే మనం మన రాష్ట్రంలో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతాం. ఎవరైనా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధాన అంశం ఏంటంటే, ఆ రోజున why not one seventy five అన్నారు వాళ్ళు. అంత అంత ఓవర్ కాన్ఫిడెన్స్గా ప్రజలకి మేము బటన్లు నొక్కి రెండు లక్షల కోట్లు మేము అందించాం, ప్రజలు మాకు ఓటేయకుండా ఇంకెవరికి ఓటేస్తారన్నారు. కానీ ప్రజలు కోరుకుంది అది కాదు, సంక్షేమం, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు. మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలు చూస్తున్నారు, ఇందులో ఎంత నిజాయితీ ఉంది, ఏ మేరకు మనం కార్యక్రమం చేయగలుగుతామని. ఈరోజు మేము శాసనసభలో గర్వపడే విధంగా జనసేన పార్టీ నుంచి ఇరవై ఒక్క మంది శాసనసభ్యులు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, ఇంతమంది మేము వేదిక పైన ఈరోజు వచ్చి మీతో పాటు మేము పాలు పంచుకుంటున్నామంటే అది కేవలం మన జన సైనికుల వలన, మన వీర మహిళల వలన ఈ ప్రయాణం చేయగలిగాం.
ఇన్ఛార్జ్ ఉన్నారు. తీవే ఫోటో మేడం గారు.
నేను అనుకున్నా ఇక్కడ వాయిస్ అర్థమైంది. ఆడొచ్చి నేను అనుకుంటున్నా, మధ్యాహ్నం ఫోన్ చేసినప్పుడు కోమాలో ఉన్నాడే.
విజయనగరం జిల్లా నెల్లి మాధవయ్య గారు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆయన నామినీ మాస్టర్ ఎరుసు కిరణ్ కుమార్ గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజు గారు, అలాగే వాలంటీర్ దుంగు భాస్కర్ రెడ్డి గారిని రావాల్సింది, కృష్ణగిరి శ్రీనివాసరావు గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం కోట నరసన్న.
హలో చెప్పు. ఏ మీటింగ్ ఉండు.
మీటింగ్ వస్తాను, అయిపోయింది, బయటకు వస్తాను.